ఈ గరువులు అయితే కూరగాయల పంటలు వేయడానికి అయితే మేము దున్నుతున్నామండి. ఈ కూరగాయలు వేసే ముందు అయితే ఒక 2-3 సార్లు అయితే మేము దున్నుతాము. మా గిరిజన ప్రాంతాల్లో ట్రాక్టర్లు ఉన్నా సరిగా అందుబాటులో లేకపోవడం వల్ల అయితే మేము పశువులతోని, ఆవులతోని, గేదెలతోని అయితే మేము దున్నుతామండి. ప్రతి పంట వేసే ముందు అయితే మేము 3-4 సార్లు అయితే ఖచ్చితంగా దున్నుతాము. ఈసారి కూడా అలానే చేస్తున్నామండి. మా నాయన అయితే ఈ సమానంగా అయితే లెవెల్ చేస్తున్నాడు, నేను కూడా చేస్తున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న గొయ్యిలు తీస్తున్నాము. అది మేము డొబ్బి అంటాము. డొబ్బి అయితే కొడుతున్నాము. ఇప్పుడు డొబ్బి చేస్తున్నాం కదా, చిన్న చిన్న గోతుల్లాగా, దాంట్లో వేయడానికి అయితే గతం మేము తీసుకెళ్తున్నాము. ఇప్పుడు పశువుల పేడ గతం వేయకుండా ఏ పంట అయినా వేసినా అది తొందరగా పెరగదు. మేము ఎంత యూరియా వాడినా అది పెరగడానికి చాలా టైం పడుతుంది అనేసి మేమైతే గతం వాడుతున్నాము. ఇప్పుడైతే తీసుకొచ్చాము దగ్గరికి, మొత్తానికి అయితే తీసుకొచ్చి ఇప్పుడు డొబ్బిలో వేయడం ఉంది.
ఇప్పుడైతే ఈ గొయ్యిలాగా చేస్తున్నాం కదండి. ఈ గొయ్యి దగ్గర అయితే ఈ గతం అయితే కొంచెం కొంచెం వేయాలి, వేస్తాము. ఇలాగా ఇలాగ కొంచెం కొంచెం అయితే వేసి తర్వాత అయితే మొక్క తీసుకొచ్చి వేస్తాం. వందకోర ఆరు ఎటా ఏటాయి করে আমার টাট করতলাইছিল।
ప్రతి గొయ్యి దగ్గర ఒకటొకటి వేసుకొని వెళ్తే అయితే నాటడానికి కొంచెం సులువుగా ఉంటుందని ముందు వేసేస్తున్నాము. మొత్తం చేతిలో పట్టుకొని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది.
కాలీఫ్లవర్ మొక్క మేము ఎలా గుడుస్తాం మీకు చూపిస్తాను. ఇలా ఉంటుంది కదా, ఇలాగుంటే చిన్నగా ఇలా చేసి అయితే చిన్నగా మట్టి కప్పాలి. అలాగనే ప్రతి మొక్క అయితే ఈ విధంగా చేయాలి. ఈ కిందన ఉంది కదా ఈ గట్టు లాంటిది, ఇది అయితే వాటర్ పెట్టడానికి అనేసి ఇలాగ పెడుతున్నాము. ఓకే, ఈ విధంగా అయితే చేయాలి. ఇలా ఉంది కదా, ఈ మొక్కని అయితే ఇలాగ చేసి చిన్నదైతే కప్పాలి. మేమైతే వర్షం వస్తుంది అనేసి కాలీఫ్లవర్ మొక్కలు అయితే నాటేసాం, కానీ వర్షం రాలేదు. అందుకనేసి డ్రమ్ములో అయితే వాటర్ మోసి పెట్టుకుని ఉన్నాము. ఇప్పుడైతే పోస్తున్నాము.
మొక్క మొదల్లో పోస్తే అయితే బతకడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ ఈరోజు పోయలేదనుకో, రేపటికి మొత్తం వాడిపోయినట్టు చచ్చిపోయినట్టు అయిపోద్ది. అందుకనేసి ఈరోజు పోస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను.